అందరికీ నమస్కారం. నేను కోటమర్తి సత్య ఫణికుమార్, ఏలూరు. నేను చదువురీత్యా కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశాను. వృత్తిరీత్యా వ్యాపార సంస్థ నిర్వహించి డెబ్బై మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టాను. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మన తెలుగు గడ్డపై వివిధ రంగాల్లో నిష్ణాతులుగా పేరొందిన ఎందరో మహానుభావులు, స్వాతంత్ర సమరయోధులు, సాహితీవేత్తలు, సాంస్కృతిక కళారాధకులు, జర్నలిస్టులు, ఆధ్యాత్మిక గురువులు, మహాపురుషులు గుర్తుకు వచ్చి అందరి గురించి విపులంగా తెలుసుకుందామని తలంపు వచ్చింది. తెలుసుకున్నది క్లుప్తంగా అందరితో పంచుకుంటే బాగుంటుందని, మా మనవల్లాంటి తర్వాత తరం వారికి తెలియజేసినట్లు ఉంటుందని భావించి ఈ యూట్యూబ్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కాన్పించని కథలెన్నో కావాలిప్పుడు అంటారు శ్రీశ్రీ. కానీ ఇవి కథలు కావు, జీవిత సత్యాలు. గతం భవిష్యత్తుకు మార్గం అయితే ఈ నవతరానికి ఈ తరం మార్గగాములు కావాలి. గత తరం చరిత్ర నిర్మించినట్లే ఈ తరం కూడా శక్తి సామర్థ్యాలలో నవభారతంలో చెరగని ముద్ర వేసి చరిత్ర సృష్టించాలి అని అందరం మన పిల్లల గురించి భావిస్తాం. ఇలా స్ఫూర్తి నింపిన మహానుభావుల చరిత్రల వలన వారి కాలం నాటి సామాజిక చరిత్ర, స్థితిగతులు, ఆచార వ్యవహారాలు, ఎదుర్కొన్న సమస్యలు ఏ రకంగా మన తెలుగు జాతిని పురోగమనానికి తీసుకువెళ్లారో అలాగే వాళ్ళ లోటుపాట్లను కూడా ఈ తరం వాళ్ళు గమనిస్తారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. వారి వారి చరిత్రలు తెలుసుకుంటూ ఉంటే మన తనువు పులకరించి గగుర్పాటుకు గురవుతామనడంలో సందేహం లేదు. శ్రీ తెన్నేటి విశ్వనాథం గారిని మీ గోత్రం ఏమిటని అడిగితే మాది ఆంధ్ర గోత్రం అని చెప్పారట. వాళ్ళకి గల సామాజిక దృక్పథానికి తెలుస్తోంది మనకిది. పుటపర్తి నారాయణాచార్యులు గారు విద్యార్థిగా ఉన్నప్పుడు తాను రాసిన పుస్తకమే తనకు పాఠ్య గ్రంథమైందిట. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారికి దేశ విదేశీ భాషలు యాభై వరకు వచ్చుట. తెలుగు ప్రజల కవి, అభ్యుదయ కవి, భావకవి అయిన శ్రీ గుర్రం జాషువా గారిని తిరుపతి వెంకట కవుల్లో ఒకరైన శ్రీ చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారు స్వయంగా సత్కరించి గండపెండేరం తొడిగారట. ఇలా ఎన్నో విషయాలు మహానుభావుల చరిత్రలు తరతరాలకు స్ఫూర్తి నింపుతాయి. వీరి చరిత్రలు వ్రాసి సహకరించిన ఎందరో గ్రంథ రచయితలకు ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై తెలుగు తల్లి, జై హింద్.